నమస్తే, సఖీ కార్యక్రమానికి స్వాగతం. రోజూ పార్కులో కాసేపు వాకింగ్ చేశాక పొగడపూల చెట్ల కింద ఉన్న బెంచీపై కాసేపు కూర్చోవడం అలవాటు. 4-5 రోజులుగా ఆ బెంచీపై ఓ 60-65 ఏళ్ల వృద్ధురాలు కూర్చొని ఉండడం గమనిస్తూనే ఉన్నాను. చక్కగా ఆరోగ్యంగా హుందాగా ఉన్న ఆవిడ మొహంలో ఏదో చెప్పలేని దిగులు కనిపించేది. ఆడుకునే పిల్లల్ని, వాకింగ్ చేస్తున్న వాళ్ళని, ప్రకృతిని నిశ్శబ్దంగా కూర్చొని చూస్తూ ఉండేవారు. మా మధ్య చిరునవ్వుల పలకరింపులు ఉండేవి. కొన్నాళ్లయ్యాక ఆవిడ వివరాలు కనుక్కునే ప్రయత్నం చేశానండి. ఆవిడేం చెప్పారో ఈ కార్యక్రమం చూశాక చెబుతాను.
Hi, welcome to Soundarya Lahari. మనం ఇప్పుడు మెహదీపట్నంలోని కలర్స్ బ్యూటీ సెలూన్లో ఉన్నామండి. ఈ రోజుల్లో ఏ పార్టీకి వెళ్ళినా, ఏ ఫంక్షన్కి వెళ్ళినా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ కావాలంటే అందమైన డ్రెస్సింగ్తో పాటు అందమైన హెయిర్ స్టైల్ కూడా ఉండాలి. మీరు ఇప్పుడు చూడబోతున్నారు ఓ బ్యూటిఫుల్ హెయిర్ స్టైల్. Okay Sindhu, ఈరోజు ఏ హెయిర్ స్టైల్ చూపించబోతున్నారు?
హెయిర్ టెక్స్చర్ బట్టి, ఫేస్ షేప్ బట్టి మేము హెయిర్ కట్ చేస్తాము, సజెస్ట్ చేస్తాము. ఒక క్లయింట్ వాళ్ళ ఇష్టము, వాళ్ళు ఒకవేళ అడిగితే చేస్తాము. జనరల్గా అయితే మేము సజెస్ట్ చేస్తాం అనమాట, టెక్స్చర్ బట్టి ఇది బాగుంటుంది అని.
నీ ఫేస్కి ఇది బాగుంటుంది.
లుక్ టోటల్గా మారిపోతుంది అనమాట. సరే చూద్దామా మరి.
ఓకే, ఇప్పుడు తిన మోడల్ కదండి, మరి ఈ మోడల్కి ఏ హెయిర్ స్టైల్ సెట్ అవుతుందంటారు?
తను చూసారా, తను కొంచెం స్క్వేర్ షేప్ ఉందండి, కొంచెం ఫేస్.
ఓకే ఓకే
సో మనం ఏం చేస్తామంటే ఫెదర్ కట్ ఇస్తాం అనమాట. సో that ఏంటంటే ఈ జా కవర్ అయిపోయి తన ఫేస్ కొంచెం స్లిమ్గా కనపడుతుంది అనమాట.
ఓకే, అంటే బ్రాడ్గా ఉన్న ఫేస్ కొంచెం ఇలా.
బ్రాడ్గా ఉంది కాబట్టి కొంచెం స్క్వేర్ షేప్ వచ్చింది చూడండి, ఇక్కడ స్క్వేర్ వచ్చింది కాబట్టి ఇప్పుడు ఏం చేస్తామంటే ఇప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తుంది కాబట్టి ఈ ఫేస్ షేప్ అనేది కవర్ అయిపోతుంది అనమాట.
Okay okay,
feather cut చేస్తాము. ప్లస్ లెంగ్త్ కూడా తనకి ఎక్కువ కట్ చేయొద్దనింది, ఎందుకంటే ఫెదర్ కట్లో మనం ఏ లెంగ్త్ అన్నా కాకుండా చేయొచ్చు అనమాట.
షార్ట్.
కొంచెం ట్రిమ్ చేసి ఆ తర్వాత ఈ షోల్డర్ లెంగ్త్ నుంచి మనం చేస్తాం అనమాట.
Okay okay,
so total complete look కూడా చాలా బాగుంటుంది.
అంటే పర్టికులర్ ఇప్పుడు తింది సాఫ్ట్ హెయిర్ కాబట్టి ఫెదర్ కట్, కర్లింగ్ హెయిర్ అలాంటి వాళ్ళకు కూడా సూట్ అవుతుందా?
చాలా బాగుంటుంది. లేదండి, స్ట్రైట్ హెయిర్ ఉండాలి.
రైట్,
తనది కొంచెం మరీ వేవీ లేదు, మరీ స్ట్రైట్ లేదు, బాగుంటుంది తనకి. కొంచెం ఐరనింగ్ అలాంటివి చేస్తే కూడా చాలా బాగుంటుంది అనమాట లుక్.
ఓకే, మరి స్టార్ట్ చేద్దామా?
స్టార్ట్ చేద్దామండి. ఫస్ట్ మనము లత పార్టీషన్ చేసుకోవాలి. సెంటర్ పార్టీషన్ చేసుకొని ఇప్పుడు మరి డివైడ్ చేసుకొని హెయిర్ కట్ స్టార్ట్ చేయాలి.
ఓకే, ఇప్పుడు అలా చేస్తుంది తెలిసాక ఇప్పుడు దీన్ని
అంటే సెక్షనింగ్ చేస్తుంది అనమాట.
ఓకే ఓకే
దీంట్లో ఏంటంటే ఫస్ట్ మనం ఫ్రంట్లో స్టార్ట్ చేస్తాం మనం హెయిర్ కట్. జనరల్గా అంటే బ్యాక్ నుంచి స్టార్ట్ చేస్తాం కదా, ఇంట్లోంచి ఫ్రంట్లోంచి కట్ చేస్తాం అనమాట.
అవును. Okay
క్లయింట్ని అడగాలన్నమాట అసలు ఎక్కడి నుంచి తనకి కావాలనేది.
okay okay
ఇప్పుడు తనకి ఏంటంటే తనకి షోల్డర్ లెవెల్ నుంచి కావాలని చెప్పింది అనమాట.
okay shoulder level నుంచి.
so మనం షోల్డర్ లెవెల్ నుంచి స్టార్ట్ చేస్తాం.
ఓకే ఓకే సింధు గారు, ఇప్పుడు హెయిర్కి మధ్య ప్యాక్స్ వస్తున్నాయి కదా, ఏ ప్యాక్ బెస్ట్ అంటారు? అంటే ఎలాంటి ప్యాక్స్ సెలెక్ట్ చేసుకోవాలి?
ఇప్పుడు చూడండి, ఇంట్లో మోస్ట్ కామన్ అనేది ఇప్పుడు అందరు హెన్నా పెట్టుకుంటారు. హెన్నా ఏంటంటే జనరల్గా కలర్ కోసం అంటే గ్రే కవరేజ్ కోసం పెట్టుకుంటారు. దాన్నే మనం కండిషనర్గా వాడచ్చు. కానీ దానికి మనం 15-20 మినిట్స్ లేదా మినిమం హాఫ్ అన్ అవర్ కన్నా ఎక్కువ పెట్టకూడదు.
Okay okay
బెస్ట్ conditioner అండి హెన్నా అనేది అవైలబుల్, ఈజీలీ అవైలబుల్, ప్లస్ ఇంట్లో కూడా ఉంటుంది, అందరు పెట్టుకుంటా ఉంటారు కదా.
okay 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 అవును, ఆల్మోస్ట్ అందరు.
అది మనము మామూలుగా వాటర్లో మిక్స్ చేసేసుకొని ఎప్పటికప్పుడు కలుపుకొని పెట్టేసుకొని వదిలేసి ఒక 15-20 మినిట్స్ లేకపోతే హాఫ్ అన్ అవర్ మ్యాక్సిమం. దానికన్నా ఎక్కువ వదిలేస్తే ఏమవుతుందంటే మన ఆయిల్స్ ఉంటాయి కదా, న్యాచురల్ ఆయిల్స్ ఉంటాయి కదా, అది లాగేసి డ్రై చేసేస్తుంది హెయిర్.
ఓకే ఓకే అంటే 15 to 20 minutes చాలంటారు.
అందుకు 20 minutes at the most half an hour పెట్టేసుకొని వాష్ చేసేసుకుంటే చాలా మంచిది.
okay.
ఇట్లా అది మంచి కండిషనర్గా యాక్ట్ చేస్తుంది అనమాట.
ఇప్పుడు ముఖ్యంగా సకులందరూ బాధపడేది దేనికోసం అంటే హెయిర్ ఊడిపోవడం. అది హెయిర్ ఫాలింగ్ అనేది చాలా చాలా బిగ్ ప్రాబ్లంగా అసలు, అంటే దాంతో టెన్షన్ వచ్చేస్తుంది ముందు,
ఆ టెన్షన్ వల్లనే అండి మెయిన్ హెయిర్ లాస్. అంటే మనం మెయిన్ టెన్షన్ ఫ్రీ ఉండాలి. టెన్షన్తో కూడా స్ట్రెస్ వల్ల కూడా హెయిర్ లాస్ అవుతుంది.
హెయిర్ లాస్ అవుతుంది.
స్ట్రెస్ ఫ్రీగా ఉంటేనే మంచిది. మెయిన్ ఇన్నర్లో మనం చాలా హ్యాపీగా ఉంటే బెటర్.
మీరు చెప్పిన దాన్ని బట్టి ఏమవుతుందంటే బాధ ఉన్నా సరే కాసేపు మర్చిపోవాలి, దీనికోసమైనా సరే, లేకపోతే అది ఊడిపోతూ ఉంటుంది కాబట్టి. ఓకే, ఇంకేమైనా టిప్స్ చెప్తారా యాక్చువల్గా?
అంటే ఇప్పుడు ఆయిల్స్ మనము ఆల్మండ్ ఆయిల్ ఉంది కదండి, ఆలివ్ ఆయిల్ ఉంది, ఇవన్నీ కొంచెం మిక్స్ చేసుకొని పెట్టుకుంటే మంచిది.
ఓకే
షాంపూ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ముందు మనం ఆయిల్ చేసేసుకుని కొంచెం ఒక లైట్ మసాజ్ ఇచ్చేసి హెయిర్ వాష్ చేసుకుంటే మంచిది.
ఓకే ఓకే,
ఎందుకంటే ఈ మధ్య మార్కెట్లో వచ్చే డిటర్జెంట్ బేస్డ్ అంటే మన డర్ట్తో పాటు మన న్యాచురల్ ఆయిల్స్ కూడా తీసేస్తుంది అనమాట.
లాక్కెళ్ళిపోతున్నా అలా.
దానివల్ల ఏమవుతుందంటే హెయిర్ డ్రై అయిపోవడము, దానివల్ల ఫాలికల్స్ లూజ్ అయిపోయి హెయిర్ ఫాల్ అయిపోవడము, స్ప్లిట్ ఎండ్స్ రావడము, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట.
అవును.
సో అందుకనే మనము ఎప్పుడైనా సరే ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ముందు ఆయిల్ పెట్టేసుకుని మనం అప్పుడు షాంపూ చేసుకోవాలన్నమాట.
Okay okay
so ఇలాంటివన్నీ ఫాలో అవుతా ఉంటే మన హెయిర్ బాగుంటుంది అనమాట. ప్లస్ ఇంటర్నల్ కూడా food intake very important.
okay okay
Fruits, leafy vegetables, ఇప్పుడు ఆమ్లా it's very nice. ఉట్టి ఆయిల్ పెట్టడం కాదండి, ఫుడ్లో కూడా మనం చూడాలన్నమాట.
తీసుకోవాలి.
ఆమ్లా రోజు తింటే చాలా మంచిది, ఇమ్యూన్ సిస్టమ్ కూడా మంచిది, హెయిర్ కూడా మంచిది. సో అలా ఫాలో అయిపోతా ఉంటే కూడా మన హెయిర్ బాగుంటుంది అనమాట.
ఓకే, ఆల్మోస్ట్ ఫినిష్ అయిపోవచ్చినట్టుంది కదా.
అదే అండి.
చాలా నిజంగా అంటే ఇలా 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 వచ్చింది, ఇలా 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 వచ్చింది కదా.
అవును, ఏంటంటే తను మన మెయిన్ ఏమంటే తను ఫేస్ స్క్వేర్ ఉంది కాబట్టి తను కవర్ అప్ చేసి కొంచెం షేప్
అండ్ ఆ షేప్ స్క్వేర్ షేప్ వాళ్ళకి బాగా సూట్ అవుతుంది అంట, feather type.
సూట్ అవుతుంది అనమాట, Cover అయిపోతుంది అనమాట.
Okay okay okay
Latha, hair cut complete అయిపోయింది. ఇంకా మనం హెయిర్ సెట్ చేసుకుందాం.
okay
set చేసుకుంటే దాని అందం ఏంటో కనపడుతుంది బాగా మనకి.
ఓకే, సెట్ చేయండి.
ఓకే, దీనికి కూడా సెక్షనింగ్ చేసి
సెట్టింగ్ చేసుకుంటూ వస్తారా?
సెట్టింగ్ చేసుకో.
ఓకే ఓకే, కటింగ్ అప్పుడు అంతే, సెట్ చేసేటప్పుడు కూడా అంతే.
అంతే సేమ్. చూసారు కదా లత, ఇది కటింగ్ అయిపోయింది, సెట్ కూడా చేసేసాము.
ఓకే, చాలా చక్కగా ఉందండి. ఏంటంటే స్టెప్స్ స్టెప్స్ అలా మీరు చెప్పినట్టు చాలా లుక్లో చాలా చేంజ్ వచ్చేసింది.
చూడు లుక్, తన ఫేస్ షేప్ కూడా చూసారా, మెలో డౌన్ అయిపోయింది, కొంచెము స్క్వేర్ అనేది దాని కవర్ అప్ అయిపోయింది అనమాట.
అవును అవును
ప్లస్ లుక్ కూడా చాలా చేంజ్ వచ్చింది.
సింధు గారు, మీరు చెప్పినట్టు తినికి ఈ హెయిర్ స్టైల్ చాలా చాలా సూపర్గా ఉంది. ఎలా ఉందంటే అసలు మనం ముందు చూసిన అమ్మాయికి ఇప్పటికీ చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది. శ్రీజ, ఎలా అనిపిస్తుంది నీకు ఈ హెయిర్ స్టైల్?
చాలా బాగుంది.
చాలా బాగుందా? అంటే సింధు గారు సజెస్ట్ చేస్తారు కదా నీ ఫేస్ బట్టి ఈ హెయిర్ స్టైల్ బాగుంటుందని, అప్పుడు అనిపించిందా నీకు ఇది నిజంగా బాగుంటుందా అని అనిపించినప్పుడు? మరి కటింగ్ చేశాక బాగుందా?
బాగుంది.
ఓకే, thank you Sindhu గారు, మా సకులకు మంచి హెయిర్ స్టైల్ని పరిచయం చేశారు. Thank you very much.
Welcome Latha.
ఇది ఈనాటి సౌందర్య లహరి. మరో చక్కటి ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.